నమస్తే. ఎట్టకేలకు లోక్సభ ఫలితాలు వెలువరించిన రోజు అంటే ఆ అభ్యర్థుల గుండెల్లో గుబులు పుట్టించేలా ఈ యొక్క ఎలక్షన్స్ రిజల్ట్ జరిగాయి. అయితే ఇంకోటి, ఇక రాష్ట్రానికి వస్తే, తెలంగాణకు సంబంధించిన రాష్ట్రానికి వస్తే పదిహేడు లోక్సభ స్థానాలకు సంబంధించి పదిహేడు స్థానాల్లో అయితే కాంగ్రెస్ ఎనిమిది సీట్లకే పరిమితం, బీజేపీ ఎనిమిది సీట్లకే పరిమితమై గెలుపొందారు. అయితే ఒక్క సీటుతో ఎంఐఎం పార్టీ గెలుపొందింది. అయితే ఇంకా ఇంకా బోని కొట్టని పరిస్థితుల్లో కొనసాగుతూనే ఆ ఇది మన బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ ఒక్క సీటు గెలవలేని పరిస్థితిలో మిగిలిపోయే బీఆర్ఎస్ పార్టీ చరిత్రలో నిలిచిపోయే అవకాశం ఉంది. అయితే ఇక చూసుకున్నట్లయితే ఈ యొక్క బీజేపీ అభ్యర్థులు ఎనిమిది మంది ఎవరు గెలిచారనేది మనం చూసుకున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ అభ్యర్థులు ఎనిమిది మంది ఎవరు గెలిచారనేది మనం మాట్లాడదాం. యా ఇంకోటి చూస్తే ఫస్ట్ మనం చూస్తే అయితే బీజేపీకి సంబంధించిన అభ్యర్థి మెదక్లో లోక్సభ అభ్యర్థి రఘునందన్ రావు గెలుపొందడం జరిగింది. పోటాపోటీగా ఇది ఆ మన మాజీ సిద్దిపేట జిల్లా కలెక్టర్ వెంకట్రామరెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థి, అదేవిధంగా కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు మీద అయితే గెలుపొందారు. అయితే ముప్పై మూడు వేల ఏడు వందల ఇరవై ఏడు ఓట్ల ఆధిక్యంతో రఘునందన్ రావు గెలుపొందారు. అయితే ఇంకో విషయం చూసుకుంటే అయితే కరీంనగర్ లోక్సభ సెగ్మెంట్ నుంచి బండి సంజయ్ గారు గెలుపొంది గెలుపొందారు. అదేవిధంగా అక్కడ ఇట్లా లోక్సభ మన అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన ఆయన ఈయన ఇప్పుడు అఖండ మెజార్టీతో గెలుపొందారు బండి సంజయ్ గారు. అదేవిధంగా నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్ పసుపు బోర్డు గురించి కొట్లాడి తెచ్చి ఆ యొక్క పసుపు రైతులకు మేలు చేసే విధంగా, పసుపు రైతులకు ఒక విధంగా ఆ ఆనందదాయకంగా తెచ్చిన ఘనత ధర్మపురి అరవింద్ గారికి. ఆ యొక్క పసుపు రైతులు నిజామాబాద్ ప్రజలు ఆయన వైపు నిలబడి అఖండ మెజారిటీ ఇచ్చేసి ఆయనను గెలుపు గెలుపొందించారు. ఇక ఇంకో విషయం చూస్తే అయితే మల్కాజ్గిరి లోక్సభ సంబంధించిన అభ్యర్థి ఈటెల రాజేందర్ గారు బీజేపీకి సంబంధించిన అభ్యర్థి గెలుపొందడం జరిగింది. ఆయన రెండు చోట్ల ఆ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన ఇక్కడ మల్కాజ్గిరి ప్రజలు ఆయనను భారీ మెజారిటీతో గెలిపించారు. ఇక ఇంకొకటి చూస్తే అయితే వరంగల్ సంబంధించి కడియం కావ్య బీఆర్ఎస్ బీఆర్ఎస్ లో అంతముందుకు బీఆర్ఎస్ లో ఉండే, అయితే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ కు వచ్చేసి టికెట్ మళ్ళీ వరంగల్ సెగ్మెంట్ సంబంధించిన టికెట్ తీసుకొని మళ్ళీ గెలుపొందారు. అయితే ఆ కాంగ్రెస్ కు సంబంధించిన కడియం కావ్య గారు కావ్య గారు. అయితే జహీరాబాద్ కు సంబంధించి కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కార్ సురేష్ షెట్కార్ అయితే గెలుపొందడం జరిగింది. ఇక నల్గొండకు సంబంధించిన రఘువీర్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి రఘువీర్ రెడ్డి గారు గెలుపొందారు. అయితే మహబూబాబాద్ బలరాం నాయక్ కాంగ్రెస్ అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి మహబూబాబాద్ బలరాం నాయక్ గెలుపొందారు. అయితే కంటోన్మెంట్ కంటోన్మెంట్ సంబంధించి అయితే ఉప ఎన్నికకు సంబంధించి ఈ అసెంబ్లీకి సంబంధించిన సెగ్మెంట్ అయితే లాస్య నందిత మరణంతో ఉప ఎన్నిక నిర్వహించారు. ఆ ఉప ఎన్నికల్లో అయితే కాంగ్రెస్ అది మన బీజేపీ నుంచి కాంగ్రెస్ కాంగ్రెస్ కి వెళ్ళిన ఆ శ్రీ గణేష్ అక్కడ టికెట్ తీసుకొని ఆ పోటీ చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన్నే ఆ శ్రీ గణేష్ గారు కంటోన్మెంట్ కు సంబంధించి ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. అదేవిధంగా చేవెళ్లకు సంబంధించి కొండా విశ్వేశ్వరరెడ్డి, చేవెళ్లలో మాజీ ఎంపీగా ఉన్న అంతకుముందుకు మాజీ ఎంపీగా పనిచేసిన కొండా విశ్వేశ్వరరెడ్డి భారీ అఖండ మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఈయన బీజేపీ అభ్యర్థి. అదేవిధంగా మన ఖమ్మం సెగ్మెంట్ నుంచి రఘురామ్ రెడ్డి, కాంగ్రెస్ అభ్యర్థి రఘురామ్ రెడ్డి గెలుపొందడం జరిగింది. ఆదిలాబాద్ కు సంబంధించి గూడెం నగేష్ బీజేపీకి సంబంధించిన అభ్యర్థి. ఆదిలాబాద్ లోని అంతకుముందుకు సోయం బాపురావు ఆల్రెడీ నిలబడ్డాడు. తర్వాత ఆయన మళ్ళీ పార్టీ చేంజ్ చేసే చేంజ్ చేంజ్ అయ్యారు. అయితే ఆయన ప్లేస్ లో గూడెం నగేష్ ని మళ్ళీ లోక్సభ అభ్యర్థిగా వాళ్ళు నిలబెట్టడం జరిగింది. భారీ అఖండ మెజార్టీతో గూడెం నగేష్ గారు గెలుపొందడం జరిగింది. అదేవిధంగా మహబూబ్ నగర్ సంబంధించి ఆ మన ఏది దేశ జాతీయ ఉపాధ్యక్షురాలుగా పనిచేసినటువంటి డికే అరుణ గారు మహబూబ్ నగర్ లో అఖండ మెజార్టీతో గెలుపొందారు. అయితే నాగర్ కర్నూలుకు సంబంధించి కాంగ్రెస్ అభ్యర్థి మల్లు రవి అఖండ మెజార్టీ సాధించారు. ఇంకోటి పెద్దపల్లి జిల్లా పెద్దపల్లికి సంబంధించిన లోక్సభ సెగ్మెంట్ నుంచి గడ్డం వంశీకృష్ణ గడ్డం వంశీకృష్ణ గారు ఇట్లా అఖండ మెజార్టీతో గెలుపొందారు గెలుపొందారు. భువనగిరికి సంబంధించి చామల కిరణ్ కుమార్ రెడ్డి ఇట్లా కాంగ్రెస్ అభ్యర్థి గెలుపొందారు. అయితే హైదరాబాద్ కు సంబంధించి మాధవిలత ఒక ఎంఐఎం పార్టీకి చుక్కలు చూపించేసి ఆ పోరా పోరాట ఒక విధంగా పోరాటం చేసింది అనుకో, కానీ లాస్ట్ కి వస్తే ఎంఐఎం పార్టీకే దక్కి దక్కింది, విజయం వాళ్ళే సాధించారు. అయితే ఒక విధంగా మాధవిలత ఒక మహిళ అయింది అంత పోరాటం చేసేసి ఒక విధంగా హ్యాట్సాప్. అయితే లాస్ట్ కు ఎంఐఎం పార్టీకి విజయం దక్కింది. ఇంకోటి చూస్తే సికింద్రాబాద్ కు సంబంధించి అయితే స్టేట్ ఇన్ఛార్జి మన బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మన కిషన్ రెడ్డి గారు సికింద్రాబాద్ నుంచి గెలుపొందారు. అదేవిధంగా ఈ యొక్క మొత్తం టోటల్ ఆ పదిహేడు లోక్సభ స్థానాలకు సంబంధించి అయితే ఆ కాంగ్రెస్ ఎనిమిది సీట్లు, బీజేపీ ఎనిమిది సీట్లు, ఎంఐఎం కు ఒక సీటు పరిమితం అయిపోయి అయితే ఇక కారు పరిస్థితి ఒక్కటి కూడా బోని కొట్టకుండా ఒకటి కూడా గెలవకుండా కారు పరిస్థితి అయితే నడిచే పరిస్థితి లేకుండా కారు ఆగిపోయే పరిస్థితి అయిపోయింది. ఆ మొత్తం జీరోగా అంటే ఆ మొత్తం ఒక్క డిజిట్ ఇట్లా పరిమితం కాకుండా కాంగ్రెస్ పార్టీ మొత్తం అయితే ఒక విధంగా హాట్ టాపిక్ గా అయిపోయింది. బీఆర్ఎస్ కు సంబంధించి ఒక్క సీటు గెలవకపోవడాన్ని ఒక చర్చనీయాంశంగా మారిపోయింది. రాష్ట్రంలోని ఈ పదిహేడు లోక్సభ స్థానాలకు సంబంధించిన రిజల్ట్ ఈరోజు వెలువడ్డాయి. ఎనిమిది సీట్లు కాంగ్రెస్, ఎనిమిది సీట్లు బీజేపీ, ఒక సీటు ఎంఐఎం పార్టీ గెలుపొందడం జరిగింది. అయితే ఇది అయితే ఈ లోక్సభ సంబంధించిన అభ్యర్థుల విజయాలకు సంబంధించిన వాళ్ళ సెగ్మెంట్లకు సంబంధించి వాళ్ళ పేర్లు.